ప్రజలు సౌకర్యవంతంగా ఉండాలి, అలాగే నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలి. అంటే ఉభయ కుశలపరి, ప్రజలకి ఉపయోగం, అలాగే నిరుద్యోగులకి ఉపయోగం. ఒక పని చేయాలి అంటే మరి దానికి ఎంత కాస్ట్ అవుతుందో మనకు తెలియదు. ఒక ఎలక్ట్రీషియన్నో, ఒక ప్లంబర్నో, ఒక స్టవ్ రిపేర్నో, ఒక కార్పెంటర్నో, ఒక వెల్డర్నో, ఒక డ్రిల్లర్నో ఇంకెవరినన్నా పిలిచామనుకోండి, ఇంత అవుతుంది అంటాడు. రెండు వందల రూపాయల పని వెయ్యి రూపాయలు అంటే మీరు మహాబేరం ఆడితే ఐదు వందలు తగ్గిస్తారు. అలా ప్రజలు ఇబ్బంది పడకూడదు, నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచనతోటి మరి అది ఈరోజు ప్రభుత్వం వెయ్యి రూపాయలతో వారు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నెల నెల వారికి ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగే వరకు కూడా వెయ్యి రూపాయల చొప్పున ఇస్తూ వాళ్ళని ట్రైనింగ్ పదిహేను రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్వయం ఉపాధిలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు మరి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ల వయసులో అనుక్షణం ప్రజాహితం కోసం పనిచేస్తూ ఉన్నారు. ప్రతిరోజు పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఇంటి దగ్గరున్నా ఇంటి దగ్గర ఉండే ఫైల్స్ చూస్తూ ఉంటారు. ఒక వాస్తవం చెప్పాలంటే ఆయన్ని చూస్తే మాకు సిగ్గు అవుతుంటుంది. ఆయనకన్నా తక్కువ వయసు ఉన్న మేము కూడా ఆ విధంగా పనిచేసే సామర్థ్యం కానీ ఆ ఇది కానీ మాకు లేకుండా పోతాం. ఈ రాష్ట్రాన్ని ఒకప్పుడు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ అనేదాన్ని ఈరోజు అట్టడుగు చేరింది. గత ఐదేళ్ల అనాలోచిత పరిపాలన, వ్యవస్థల నిర్వీర్యం, క్రమశిక్షణ లేని పాలన, విధ్వంసం, దోపిడీ ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయే పరిస్థితులు కల్పించాయి. పది శాతం రాష్ట్ర వాటాగా చెల్లిస్తే తొంభై శాతం వచ్చే నిధుల్ని కూడా మరి వదులుకొని రాష్ట్రాన్ని ఎంతో వెనకబడ వెనకబడే విధంగా మరి తయారు చేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మళ్ళీ చక్కదిద్దే కార్యక్రమాన్ని, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలనని కానీ వ్యవస్థల్ని కానీ గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలామంది రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఫీజు రీఎంబర్స్మెంట్ పడిందా అంటారు. నీవు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావో చెప్పడు. అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కే పరిస్థితి, బకాయిలు చెల్లించలేదు. సజీవ సాక్ష్యం ఇక్కడ టిడ్కో ఇళ్ళు ఎనభై ఐదు శాతం నిర్మాణం పూర్తయినా ఐదు సంవత్సరాలలో మరి సుమారుగా ఐదారు లక్షల కోట్లు అప్పు చేసిన ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో ఇళ్లకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించలేకపోయింది. ఇటువంటి ఈ అన్నిటినీ కూడా సరిదిద్దటానికి కొంత సమయం అవసరమవుతుంది. సంయమనం ప్రజలు పాటించాలి. ఏవైతే కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిందో వాటన్నిటినీ పూర్తి చేయటానికి కట్టుబడి ఉందని చెప్పేసి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తాను. గుంతలు పడ్డ రోడ్లు సరి చేసుకుంటూ వస్తున్నాం. ఐదు సంవత్సరాలు కాలువల్లో పూడికలు తీయలేదు, వాటిని మరి ఈరోజు సరి చేసుకుంటూ కాలువల్లో రైతాంగానికి నీళ్లు పోయే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనేందుకు ఏర్పాటు చేశాం. మరి ఆ రోజు అనేక వాగ్దానాలు. ఇటీవల కాలంలో వైసీపీ నాయకులు రెండు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. ఒకటి విద్యుత్ పెంపుకే నిరసనగా అంట. నేను ఈ వేదిక మీద అడుగుతా ఉన్నాను, మీ కరెంటు బిల్లులు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఉంది యూనిట్కి, జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయేటప్పటికి ఎంత ఉంది? తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఏకైక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి అండ్ కో.
అడ్డగోలుగా విద్యుత్తుని కొనుగోలు చేశారు, అడ్డగోలుగా విద్యుత్ సామాన్లకి డబ్బులు కట్టారు. ఇవన్నిటి పెను భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడింది. ఇంకొకటి, రైతు సమస్యల మీద ఉద్యమం అంట. ఐదు సంవత్సరాలు కాలువల్లో చెట్లని, ముళ్ళ కంపల్ని, పొదల్ని తొలగించలేదు. ఐదు సంవత్సరాల్లో పక్కా ఇళ్ళు కట్టింది లేదు. ఐదు సంవత్సరాల్లో సిమెంట్ రోడ్లు వేసింది లేదు. ఇవన్నీ చేయకుండా ఈరోజు సిగ్గు లేకుండా రోడ్లెక్కి ధర్నాలు చేస్తామంటున్నారు. మేము కూడా సిద్ధంగా ఉన్నాం సమాధానం చెప్పడానికి. ప్రజల సమక్షంలోనే ఇంకొకసారి ఈ సిగ్గులేని వైసీపీ నాయకులు రోడ్డెక్కితే రోడ్డు మీదనే భేటీ పెడతాం. రోడ్డు మీదనే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అబద్ధపు మాటలతో, అబద్ధపు రాతలతోటి పబ్బం గడుపుకుంటే ఆ నాయకులందరినీ కూడా, ఆ పత్రికలకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఏ వేదిక మీదనైనా, ఏ సబ్జెక్ట్ మీదైనా సరే తెలుగుదేశం పార్టీ చర్చకు సిద్ధంగా ఉంది. ఆ చర్చ ఎక్కడ శాసనసభలో వస్తుందో అని చెప్పేసి పారిపోయిన, శాసనసభ నుంచి పారిపోయిన పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ. పదకొండు ఈ రాష్ట్రం why not one seventy five అంటే నిన్ను ఒక క్రికెట్ టీం పదకొండు మంది సభ్యులకి పరిమితం చేశారు. ఆ పదకొండు ఎటు తిరిగినా పదకొండే, పంతొమ్మిది అయితే తొంభై ఒకటి అన్న అయితేమో తిరగేస్తే, ఆ పదకొండు ఎటు తిరిగేసినా ఇటు తిరిగేసిన పదకొండే, ఇటు తిరిగేసిన పదకొండే. అందుకనే అంత మంచి ఫిగర్ ఇచ్చారు ప్రజలు నీకు. ఆరు నెలలు కాలేదు ఈయన అధికార దాహంతో రోడ్లెక్కి ఎక్కడో తిరుపతిలో తొక్కిసలాట జరిగితే వాలిపోతాడు. ఈ రాష్ట్రంలో ఎక్కడ శవాలు కనపడతాయా అని ఎదురు చూస్తుండే ముఖ ఈ వైసీపీ ముఖ. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య నుంచి అనేక డ్రామాలు ఆడుకుంటూ శవరాజకీయాలు చేసే ఈ నాయకులకి చెప్పిన బుద్ధి చాలలేదేమో, ఈసారి ఓ రోడ్లు కానీ ఎక్కితే రోడ్డు మీద నిలేస్తాం, మీరు సమాధానం చెప్పకపోతే చెప్పు దెబ్బలు కూడా తింటారని చెప్పేసి వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నాం. సిగ్గుండా తొమ్మిది సార్లు కరెంటు పెంచినప్పుడు ఏం చేశారు?
ఒక ఎకరాకి ఐదు సంవత్సరాల పరిపాలనలో నీళ్ళు ఇచ్చారా? వాటర్ ట్యాంకులతోటి నీళ్లతోటి నీళ్లు విడుదలని చెప్పుకోవడానికి సిగ్గుమాలిన పనిచేసిన మీరా రైతులు పారారు. ట్రాక్టర్లన్నీ రద్దు చేశారు. మైక్రో ఇరిగేషన్, స్ప్రింక్లర్లు, డ్రిప్, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, పవర్ స్ప్రేయర్లు, టార్పాలిన్స్ అనేక విషయాల్ని రద్దు చేశారు. ఈరోజు రైతులు గుర్తు వచ్చారు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్న నువ్వు నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రకృతి విపత్తు నిధుల్ని ఏర్పాటు చేస్తానన్న నువ్వు లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు ఈ రాష్ట్ర రైతాంగం గుర్తు రాలేదా మీకు? ప్రతిపక్షంలోకి వచ్చాక ఈరోజు రైతాంగం గుర్తుకొచ్చింది ఆయనకి. నువ్వు చేసిన లక్షల కోట్లలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎంత? నువ్వు చేసిన దోపిడీలో ఈ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎంత? మహిళా సాధికారతను గురించి మాట్లాడతాడు, సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఏం సామాజిక న్యాయం చేశావు నువ్వు? సమాజంలో అన్ని వర్గాల నడ్డిని వేశావు, అందరి మీద పన్నులు విధించావు, మద్యం రేట్లు విపరీతంగా పెంచి ఈ రాష్ట్ర పేదవాడి రక్తాన్ని తాగావు. ఈరోజు మాట్లాడుతున్నావా? ఆ రోజు గుర్తుకు రాలేదా? మరి తాగేవాడిలో అన్ని కులాల వాడు, కార్మికుడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా ఉంటాడు, అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. దానికి సామాజిక న్యాయం లేదు. సామాజిక న్యాయం చేశాడు, అందరినీ ఏకంగా దోచేశాడు. లక్షల కోట్లు, వందల కోట్లతోటి ప్యాలెస్లు కట్టాడు. నాలుగు ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్లు కట్టుకున్నాడు. ఈరోజు సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఒక చిన్న ప్రమాదంలో ఎవరన్నా చచ్చిపోతే అక్కడికి రాబందులు కానీ ఎట్లయితే వాసన పడతాయో శవం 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 అనుకుంటూ వాలిపోతాయి. ప్రజల్ని నీ ఐదేళ్ల పరిపాలనలో జీవోత్సవాలను చేశావు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి మీరిచ్చిన మహత్తరమైన తీర్పుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, నన్ను శాసనసభ్యుడిగా ఆశ ఆశీర్వదించిన మీకు జీవితాంతం రుణపడి ఉంటాం. మీరిచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఆరు నెలలు గడిచిపోయింది.
రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ప్రతిదీ కూడా మేము అధికారంలోకి రాకముందు ఎలా ఉందో పరిస్థితి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉందో పరిస్థితి అన్నీ కూడా నాడు నేడు ఫోటోలతో సహా మీకు రుజువులతో సహా అభివృద్ధిని చేసి చూపిస్తాము. ఈ మాచర్ల పట్టణంలో ప్రతి ఇంటికి సాగు తాగునీరుని అందిస్తాము. వరికపూడిసెల ప్రాజెక్టు ఫస్ట్ ఫేజ్ని పూర్తి చేస్తాము. అలాగే విద్యా సంస్థల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి, వసతులు లేవు. వీలైనంత వరకు ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేస్తాము. వీలు కానప్పుడు దాతల సహకారంతో కొట్టినాయనని చెప్పేసి విద్యా సంస్థల్ని, విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్తాము. అలాగే రోడ్లు ఇప్పటికే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారి నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మనం నూట పదిహేడు కోట్ల రూపాయల ముఖ్యమైన ప్రధానమైన నాలుగు రోడ్లను కూడా తెచ్చుకోగలిగాం. ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి కేంద్రీయ విద్యాలయం వచ్చింది. నాలుగున్నర కోట్ల రూపాయలతోటి రెంటచింతల ఒక గిరిజన సంక్షేమ హాస్టల్ని తెచ్చుకోవటం జరిగింది. ఇలా అభివృద్ధి పదంలో మాచర్ల నియోజకవర్గాన్ని నడుపుతాం. అలాగే ప్రభుత్వం ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో మరి చెప్పిందో ఆ దిశగా మరి వ్యూహ రచనలు చేస్తూ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలనే ఒక లక్ష్యంతో నైపుణ్యత పెంపొందించాలి, తద్వారా వాళ్ళకి ఉపాధిని కల్పించాలని చెప్పి నైపుణ్య గణన కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. అవకాశం వచ్చినప్పుడు ఇక్కడ మీరు కోల్పోయేది ఏమీ లేదు, దయచేసి గమనించండి. ఒక విద్య, ఒక పని మీరు నేర్చుకుంటే అది జీవితంలో మీకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక వెయ్యి రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రభుత్వం మూడు వేల రూపాయలు మళ్ళీ మీకు తిరిగి ఇస్తూ ఉంది. ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంది. ఆ తర్వాత ఒక యాప్ని రూపొందించి ప్రతి గడపలో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ నంబర్కి డైల్ చేస్తే మీ ప్రాబ్లాన్ని నోట్ చేసుకొని కావాల్సిన టెక్నీషియన్ని మీ ఇంటికి పంపే విధంగా ఏర్పాటు చేస్తుంది. అలాగే ఆ ఫీజు కూడా ఏదైతే వాళ్ళు పనికి మీరు ఇచ్చే ఫీజు ఉంటుందో దాన్ని కూడా ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది. ఇలా ఇవే కాదు, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. చాలామంది మహిళలు మరి కొంతమంది ఇంట్లోంచి బయటికి రావటానికి ఇష్టపడరు, కొంతమందికి అయితే మత సంస్కృతి, కొంతమందికి మరి కులాలో ఉన్న తక్కువగా చూస్తారనే ఒక ఆలోచనతోటి కొంతమంది మధ్యతరగతి జీవితాలు నలిగిపోతూ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మరి ఉపాధి ఏ విధంగా కల్పించాలి? మగవాడు కష్టపడితే సరిపోయే రోజులు పోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు చేతనైంది వాళ్ళు తయారు చేయగలిగితే ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక ఆర్ట్ ఉంటుంది. వీటన్నిటినీ కూడా బయటికి తీసుకురావాలి. వీటన్నిటికీ కూడా మరి మనం ట్రైనింగ్ ఇవ్వాలి ఔత్సాహికులకి, అలాగే మరి వాళ్ళకి ఫైనాన్స్ తయారు చేయ అందించాలి, మార్కెటింగ్ సదుపాయాలు కల్పించాలి. ఈ విధంగా మరి ఆలోచనలు చేస్తూ ముందుకు పోతూ ఉంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మేము ముఖ్యంగా ఈ భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇందులో సుమారుగా ఇరవై విభాగాల వ్యక్తులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త టెక్నాలజీతోటి మరి ఎక్విప్మెంట్స్ వచ్చినాయి. వాటి ఖరీదు తక్కువే కానీ అందుబాటులో లేవు. మనం చూస్తే మార్బుల్ పరిచే వ్యక్తులు ఉన్నారు, గ్రానైట్ పరిచే వాళ్ళు ఉన్నారు, ట్రై టైల్స్ పరిచే వాళ్ళు ఉన్నారు, దానిలోనే కార్వింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, మరి వుడ్ వర్క్, కార్పెంటర్లు. గతంలో లాగా ఇంత కష్టపడి కూసాలు కొట్టి ఇవన్నీ దిగ్గొట్టాల్సిన పరిస్థితి లేకుండానే మెషిన్ తోటి కూడా మరి ఈజీగా చేసే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఆ మెషినరీని కూడా ప్రజల ప్రయోజనార్థం ఎవరైతే ఈ నిర్మాణ రంగం కావచ్చు, టెక్నికల్ ఇదిలో పనిచేసే వాళ్ళ కోసం అవి కూడా ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేసి ప్రజలందరినీ కూడా చేసి అవసరమైన వ్యక్తులకి ప్రభుత్వం ద్వారా కూడా మరి సబ్సిడీలో ఆ మిషనరీని కూడా అందించాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నాం.
అలాగే మనకి సరి అయిన స్థలం ఏర్పాటైతే దానిలో కూడా మొన్ననే మన కొత్తగా ఎంఆర్ఓ గారు వచ్చారు. వారికి కూడా మరి ఇండస్ట్రియల్ పార్కు ఒకటి ఏర్పాటు చేయటం, అక్కడ వృత్తి పని వాళ్ళకి మరి నిర్మాణానికి స్థలాలు కేటాయించటం, వారు అక్కడ పనిచేసుకొని సెక్యూరిటీగా ఉండే విధంగా ఏర్పాటు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, వంద పడకల ఆసుపత్రి గురించి, అలాగే మరి మాచర్ల శ్రీశైలం రోడ్డు నుంచి రాయవరం జంక్షన్ వరకు రోడ్డుని వైడింగ్ చేసే కార్యక్రమాలు, మాచర్ల పట్టణాన్ని ఆధునీకరించే ఆలోచన, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఫలితాలు రావటానికి కొంత సమయం పడుతుంది తప్పితే ఖచ్చితంగా మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఉదయమే గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారైన నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారికి మాచర్ల మున్సిపాలిటీ దుస్థితిని కూడా తెలియజేయటం జరిగింది. వారు కూడా మరి పెద్ద మనసు చేసుకోండి అని నేను అభ్యర్థించినప్పుడు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా డిపిఆర్ని తయారు చేద్దాం, మాచర్ల మున్సిపాలిటీకి తగిన విధంగా ఆదుకుందామని హామీ ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పేసి అధికారంలోకి రాకముందు చెప్పాము. ఈరోజు వేదిక మీద కూడా చెప్తా ఉన్నాము. కరోనా లాంటి కష్ట సమయం వచ్చినప్పుడు మన ఇంటిలో వ్యక్తినే మనం దూరంగా పెట్టిన సందర్భాల్లో వాళ్ళు ప్రజల కోసం పనిచేసి వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇళ్ల పట్టాలతో పాటు ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టి ఇస్తామని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను.